So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. గల్ఫ్ దేశాల నుండి ఇండియా వచ్చే వాళ్ళు, గల్ఫ్ అయినా కాదు విదేశాల నుంచి ఎవరైనా సరే ఇండియా వచ్చే మిత్రులకి చూడండి ఒక మెసేజ్ చూడండి, ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు మనకి, హైదరాబాద్ నుండి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ తీసుకుపోనొస్తలేదు, సో పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్కి ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టించుకున్నారని చెప్పి. సో ఈ మెసేజ్ మొన్న వచ్చిన మెసేజ్ నేను పెద్ద పట్టించుకోలేదు, ఎందుకంటే ఈ ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా వార్తలు ఏం చెప్తామని చెప్పి పట్టించుకోలేదు. అయితే నాకు ఈరోజు ఒక వేరే మిత్రుడు కూడా ఫోన్ చేశాడు. సో అన్న నేను ఇలాగా ఈ ముంబై ఎయిర్పోర్ట్లో అనమాట, ముంబై ఎయిర్పోర్ట్లో ముంబైలో దిగితే నాకు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్కి నాకు నా చేత ఫైన్ కట్టించుకున్నారని చెప్పి. సో అప్పుడు నాకు అంత తెలిసిందేమో ఇది అందరికీ అందరికీ తెలియాలని చెప్పి. సో అయితే నేను నాకు ఎయిర్ ఎయిర్పోర్ట్లో కొందరు సెక్యూరిటీ అధికారులు జాబులు చేస్తున్న మిత్రులు నాతో పాటు చదువుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏమన్నారంటే తూచాయిగా చెప్పారన్నమాట, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ గోల్డ్ మీద ట్యాక్స్ తగ్గించింది కదా, సిక్స్ పర్సెంట్ ట్యాక్స్. సో దీనివల్ల గోల్డ్ ఎక్కువగా తీసుకొస్తున్నారు, కస్టమ్స్ అధికారులు కొంచెం చెకింగ్ చేస్తున్నారు ఏమో, ఇంతేనేమో, అంతకుమించి ఏమి కాదు. సో తీసుకొచ్చేవాళ్ళు రూల్స్ ప్రకారం తెచ్చుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదని మన సెక్యూరిటీ అధికారులు ఉంటారు కదండి, అందులో కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు, అది పెద్ద స్థాయి కాదు, చిన్న స్థాయి ఎంప్లాయీస్, చిన్న స్థాయి పోలీసులు అనమాట వాళ్ళు వాళ్ళు చెప్పారు. సో ఇదండి సంగతి. విదేశాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అయితే నార్మల్, ఆడవాళ్ళకి నలభై గ్రాములు, మగవాళ్ళకి ఇరవై గ్రాములు వితౌట్ ట్యాక్స్. సో ఎక్స్ట్రా ఆడవాళ్ళు నలభైకి మించి ఎక్స్ట్రా తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, తెచ్చుకోకూడదని ఏం కాదు. ఒకవేళ కస్టమ్స్ అధికారులు అడిగారు అనుకోండి, ఆ సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ అయితే కట్టాలి. సో ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్కి అయితే మరి ప్రత్యేకంగా దానికి ప్రత్యేకంగా ఫైన్ కట్టించుకునే అవకాశం ఉంది. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్కి అయితే మేబీ పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, చాలామంది నార్మల్గా తెచ్చుకుంటారు. అరవై గ్రాములు డెబ్బై గ్రాములు కూడా చాలామంది తెచ్చుకుంటారు. కాకపోతే కొందరు ఏంటంటే కొందరు ఇంతకుముందు లగేజ్లు వేసుకునేవారు, గోల్డ్ లగేజ్లు వేయకూడదండి. ఏం గోల్డ్ ఉన్నా ఒంటి మీద వేసుకోండి. సో ఉంగరాలు ఉంటే చేతితో పెట్టేసుకోండి, ఆ చైన్లు ఉంటే మెడలో వేసుకోండి. నా దగ్గర బంగారం ఉందని చెప్పి ఎయిర్పోర్ట్లో షో చేయకుండా నార్మల్గా మీ లగేజ్ తీసుకుని తలదించుకుని గ్రీన్ ఛానల్లో బయటకు వచ్చేయడమే. సో లేదు అటు ఇటు షో చేశారంటే అలాంటి వాళ్ళని పిలుస్తారు కస్టమ్స్ వాళ్ళు, రా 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 అని చెప్పి. సో అదండి సంగతి. Twenty twenty four carat gold అయితే ఈ మధ్యన మరి రీసెంట్గా రెండు ఎయిర్పోర్ట్లో జరిగాయి, ఫైన్లు కట్టించుకున్న దాఖలాలు ఏర్పడ్డాయి. సో నేనైతే ఎంక్వైరీ చేశాను, ఇలాగ ట్యాక్స్ తగ్గడం వల్ల గోల్డ్ ఇంపోర్ట్ ఎక్కువైపోయింది. సో దానివల్ల కస్టమ్స్ అధికారులు కొంచెం చర్యలు తీసుకుంటున్నారు అని మాకు సమాచారం తెలిసింది. మిత్రులందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే గైస్, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, ఇదేమి ఎవరిని భయపెట్టాలని కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకే, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.